మాల్దీవ్స్ పోతారా, ఐలాండ్ కి పోతారా, అదనే చెప్పండి.
వద్దు నాన్న, ఇక్కడ దిగేస్తాం.
లేదు సార్, మీరు చాలా ఇది గురించి ఆలోచిస్తున్నారు మీరు.
చెప్పింది ఏంటరా? లేదు, నాకు ఈరోజు పని ఉంది, ఎమర్జెన్సీ పని ఉంది.
పాస్పోర్ట్ చెప్పండి దానికి.
ఏం పాస్వర్డ్ చెప్తున్నా?
So beautiful.
నాకు అర్థం కాలేదు సార్.
ఏం పేరేనా?
రామంజనేయులు.
సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఒక చిన్న సమస్య వచ్చి పడింది మాల్దీవ్ ఓషన్స్ ఐలాండ్స్ గురించి. రీసెంట్ గా దాని గురించి కొన్ని చర్చలు జరుగుతున్నాయి. మన ఇండియా మీద మాల్దీవ్స్ వాళ్ళు కామెంట్ చేసినారు. ఏమనంటే, మీ ఇండియా అంత సీన్ లేదు, మా మాల్దీవ్సే చాలా అందంగా ఉంటది, మా మాల్దీవ్సే గొప్పది అన్నట్టు. మన నరేంద్ర మోడీ గారు ఏం చేసినారంటే అక్కడ వెళ్ళి కొన్ని ఫోటోలు దిగినారు. దానికి సంబంధించి మన వాళ్ళు అక్కడికి వెళ్ళేసి అక్కడ మనము ఏదో ఒకటి చేసేసి ఫోటో దిగి రావాలి. దానికి సంబంధించి మిమ్మల్ని కూడా పంపిస్తున్నాము ఇప్పుడు.
ఎప్పుడు పోవాలా?
ఈ రోజు మీకు ఇప్పుడు ఫామ్ హౌస్ లకి తీసుకొని వెళ్తున్నాము.
ఈ రోజు అంటే కాదు,
మేము గంతలు కట్టేస్తారు కళ్ళకి.
ఇంకోసారి కావాల్సింటే వస్తాం కానీ ఇప్పుడంటే వద్దు నాన్న, ఇక్కడ దిగేస్తాం.
లేదు సార్.